రైతాంగాన్ని, కూలీలను అందరినీ కూడా ఎడ్యుకేట్ చేయాలనే ఒక ఆలోచనతో ఈరోజు మీ దగ్గర రావడం జరిగింది. కనుక మీరందరూ కూడా మాకు పాత పద్ధతిలోనే 100 రోజుల పని ఉండాలి. ఎక్కువ మున్సిపాలిటీలు ఎందుకు కలపద్దు అంటారు? మాకు 100 రోజుల పని పోతుంది, మున్సిపాలిటీలో కలపద్దు అని అంటారు. అవునా కాదా? కనుక అది ఉన్నదే మొత్తం తీసేసే ఆలోచనలో దుర్మార్గమైన ఆలోచన చేస్తున్నారు. కనుక ఈ 100 రోజుల పనిని యథావిధిగా కేంద్రమే ఇవ్వాలి. ఇచ్చి రోజుకు 300 రూపాయలు ఏదైతే మనం స్కీమ్ పెట్టినామో ఆ 300 రూపాయలు లేబర్కు, పేదవానికి జాబ్ కార్డు ఇచ్చి ఆ జాబ్ కార్డు ఉన్న ప్రతి వ్యక్తికి కూడా 300 రూపాయలు పడే విధంగా చేస్తూ, జాబ్ కార్డు ఉండి మీరైతే 100 రోజుల పని పోయేటువంటి వాళ్ళందరికీ ఫుల్ హాజరు పడ్డోళ్ళకు కూడా రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం నెలకు 1000 రూపాయలు కూడా ఇచ్చే స్కీమ్ను కూడా మొదలుపెట్టారు. ఇలాంటివన్నీ నీరు గార్చాలనే ఒక ఆలోచనతో మరి మోడీ, అమిత్ షా ఇద్దరు కూడా ఒక నిరంకుశ వైఖరి అవలంబిస్తూ దీన్ని స్కీమును బంద్ చేసేటువంటి ఒక ఆలోచనలో ఉన్నారు. కనుక దీన్ని మనము మహిళలు, రైతులు, ప్రజలు, సబ్బడ్డ వర్గం, అన్ని వర్గాలు, ఇప్పుడు వ్యవసాయ కూలీలు అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు. ఎవరి ఇష్టం వచ్చినట్టు ఓట్లు ఎవరు చేస్తారు. మన పార్టీలకు అతీతంగా కూడా ఈ స్కీమును యథావిధిగా కొనసాగించాలని, 100 రోజుల పనిని పూర్తిగా ఇవ్వాలనేది ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఈ కొంపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ తరఫున దేశవ్యాప్తంగా అన్ని గ్రామాల్లో కూడా నిరసన కార్యక్రమాలు ప్రజలను, రైతాంగాన్ని, వ్యవసాయ కూలీలను ఎడ్యుకేట్ చేసే కొరకు ఈరోజు మనం ఈ కార్యక్రమం పెట్టింది. ఈ స్కీము చాలా మంచి స్కీమ్. పేదవానికి ఒక గంట పనిచేసి వస్తే ఓ 200 300 వస్తాయి మనకు అని చెప్పి మన ముసలోళ్ళు, ముడిగోళ్ళు అందరూ కూడా ఆ కార్డు పట్టుకొని పోయి ఒక గంట సేపు పోయి మనం పని చేసుకొని మళ్ళా మన వ్యవసాయ పనులు చూసుకున్నటువంటి ఈ స్కీమును రద్దు చేసేటువంటి ఆలోచనలో, నీరు గార్చేటువంటి ఆలోచనలో ఈ ప్రభుత్వం ఉంది కనుక దీన్ని ప్రజలకు తెలియజేసి నిరసన కార్యక్రమాలు చేస్తే కనీసం యథావిధిగా కొనసాగిస్తారు, పేరు మార్చకుండా ఉంటారు అనేటువంటి ఒక ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించడం జరిగింది. దీన్ని అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని మీరు ప్రజలకు తెలియజేయాలి. రాజకీయాలు ఓట్లు ఏం లేవు. ఈ స్కీమును గాంధీ పేరు మీద ఆయన మొత్తము ఒక యోగంతో స్వతంత్రం బ్రిటిష్ వాళ్ళను, ఇంగ్లీష్ వాళ్ళను తరిమి ఈరోజు స్వతంత్రం తెచ్చినటువంటి గాంధీ, గాంధీ తాతతో ఇందిరాగాంధీ తండ్రి ఈరోజు మన 12 ఏళ్ళు జైలు జీవితం అనుభవించి స్వతంత్రం తెచ్చినటువంటి ఒక పార్టీగా ఏదైతే నెహ్రూ, ఇందిరాగాంధీ పెట్టినటువంటి 100 రోజుల పని పథకం ఏదైతే ఉన్నదో, ఈ పథకాన్ని నీరుగార్చేటువంటి ప్రయత్నము దీన్ని మానుకోవాలి. యథావిధిగా ఈ యొక్క పేరు మరి జీరామ్జీ అనే పేరు ఉండకుండా మరి గాంధీ ఏదైతే బొమ్మతో ఉన్నటువంటి ఆ గాంధీ పేరుతో మరి ఈ యొక్క స్కీమును కొనసాగించాలనేటువంటి ఒక ఆలోచనతో ఈ పథకాన్ని మనం రూపొందించడం జరిగింది. దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా ప్రజలు అర్థం చేసుకొని మరి ప్రభుత్వము కేంద్రం చేసేటువంటి యొక్క పేరు మార్పిడి కార్యక్రమం, ఈ 100 రోజుల పనిని నీరుగార్చే కార్యక్రమం ఏదైతే ఉన్నదో దాన్ని విరమింపజేసుకొని యథావిధిగా కొనసాగించాలనేది మనము ఈరోజు కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ప్రజలకు కూడా మనము తెలియజేయాలని కరపత్రాలు.
12,000 12,000 పైసలు ఇంకా పడలేదు కదా సార్.
అమ్మ,
అది పడలేదు కదా.
ఏంటి పని?
12,000 పేర్లు వచ్చినాయి.
12,000?
100 రోజులు అయ్యి పని.
అంటే కాదు, దీనికి నెలకు 1000 రూపాయల చొప్పున 12,000 రూపాయలు అందరికీ పడయి. ఇందులో జాబ్ కార్డు ఉండి 100 రోజులు పనిచేసినటువంటి వ్యక్తులకు, భూమి లేని వ్యక్తులకే.
అవే పేరు వచ్చినాయి అప్పుడు.
అది వస్తే ఇప్పుడు ఈ రాష్ట్రంలో మిగులు రాష్ట్రాన్ని 8 లక్షల కోట్ల అప్పు చేసి స్కీములు ప్రతి నెల నడవాలంటే రాబడి తక్కువ, ఖర్చు ఎక్కువ, ఓ నెల వెనుక ముందు పడతాయి.
వాళ్ళకే.
కానీ ఇప్పుడు ఆ ఉద్దేశం కాదు ఇది. ఈ 100 రోజుల పనిని పేరు మార్చి ఇప్పుడు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకము, మహాత్మా గాంధీ అంటే దేశం కొరకు పోరాడినటువంటి ఈ పథకాన్ని మొత్తం కూడా కేంద్రమే భరించేది. ఇప్పుడు రాష్ట్రాలు భరించాలి 40%. 100 రూపాయలు ఇస్తే 40 రూపాయలు రాష్ట్రం భరించాలి అంటున్నారు. రాష్ట్రం ఇప్పుడు నువ్వేమన్నావు, 1000 రూపాయలు ఇస్తామన్నారు, ఏమైంది సార్ అన్నావు. కుండల అన్నమే లేదు, అన్నం లేని 1000 రూపాయలు ఏడొస్తుంది? వచ్చేది తక్కువ, ఖర్చు ఎక్కువ అవుతుంది. ఈ 100 రోజుల పని కూడా ఈడ రాష్ట్రంలో డబ్బులు లేవు, నువ్వు ఇచ్చే పైసలు ఇన్నేళ్ళు మనం కేంద్రం ఇస్తుంది, మళ్ళీ ఇప్పుడు రాష్ట్రం ఏమంటే 40 రూపాయలు ఎక్కడి నుంచి ఇస్తుంది? ఇప్పుడు 100 రూపాయలలో 300 రూపాయలలో 120 రూపాయలు ఇక్కడ ఈ రాష్ట్రం ఇవ్వమంటుంది. ఎందుకు ఇవ్వాలి? యథావిధిగా కేంద్రం ఇచ్చేటువంటి పైసలు కేంద్రమే ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచనతో స్కీమ్ పేరు మారవద్దు, మీరే ఇవ్వాలని మనం ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. ఈడ మనం పెట్టుకున్నది ఏంటంటే ఈ యొక్క మనం ఇచ్చే డబ్బులు 300 వాళ్ళే డబ్బులు ఇవ్వాలి. మనం కేంద్రం ఇన్ని రోజుల దాకా ఇచ్చినాం, ఇప్పుడు రాష్ట్రం ఏమంటుంది, మన పన్నులు వాళ్ళ పోతుంది, కానీ రాష్ట్రం మనం ఎందుకు ఇవ్వాలి? ఇక్కడ బొగ్గు అయితే 51% వాళ్ళకి ఆదాయం పోతుంది. ఇక్కడ వచ్చేటువంటి వనరులలో కూడా సగం పైసలు కేంద్రానికి పోతున్నాయి. కేంద్రం ఇచ్చేటువంటి డబ్బులు రాష్ట్రాన్ని భరించమంటే ఈ 100 రోజుల పని నీరు గారుస్తుంది. మనకి స్కీము రద్దు అయ్యేటువంటి ఆలోచన, పేరు మార్చేటువంటి ఆలోచన ఉన్నది. దాన్ని విరమింపజేసుకోవాలనేటువంటి ఒక ఆలోచనతో మనం ఈ నిరసన కార్యక్రమం చేస్తున్నాం. అర్థమైందా? మీకు అర్థమైందా? ఏమర్థమైంది చెప్పండి. ఇది 100 రోజుల పని యథావిధిగా నడవాలని. దీని పేరు కూడా ఈ గాంధీ తాత. మనం 26 జనవరి నాడు జెండా ఎత్తుకుంటాం. ఎవరి ఫోటో పెట్టి ఎత్తుకుంటాం? గాంధీ తాత పెట్టి ఫోటో ఎత్తుకుంటాం. మహాత్మా గాంధీకి జై అంటాం. ఈ గాంధీ తాత పేరు పెట్టి ఈ స్కీమును మనము 100 రోజుల పని పేదోని కడుపు నింపాలని పెట్టినాం. ఈయన పేరు ఎందుకు మారవాలి? ఈ 100 300 రూపాయలు ఇచ్చే పైసలు రాష్ట్రాలు ఎందుకు ఇవ్వాలి? నువ్వు యథావిధిగా ఇచ్చే కేంద్రమే ఇయ్యాలనేది మన యొక్క ఆలోచన. అవునా కాదమ్మా? మీకు అర్థమైందా లేదా? గట్టిగా చెప్పరా అండి. కనుక నేనేమంటున్నా, ఇప్పుడు మనము ఈ 100 రోజుల పనిని యథావిధిగా కొనసాగించాలి. ఏమే కొనసాగించాలా సుధాకర్? మరి మాట్లాడవేందా రమేష్? కనుక ఈరోజు మనం ఇది ఓట్లు వేయమనో రాజకీయాలు చేయమనో కాదు. ఇది ప్రతి గ్రామ గ్రామాన కూడా ఏ పార్టీ సర్పంచ్ గెలిచినా 26 జనవరి నాడు మీరు జెండా ఎత్తి ఇది స్వతంత్రం తెచ్చినటువంటి గాంధీ తాత పేరు మీరు మార్చద్దు. 100 రోజుల పనిని మీరు యథావిధిగా ఎట్లా కేంద్రం ఇస్తుందో అట్లా ఇవ్వాలనేది కూడా ఒక తీర్మానము గ్రామ సర్పంచులు కూడా 26 జనవరి నాడు చేయాలనేది కూడా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఒక నిరసన కార్యక్రమం కూడా చేస్తుంది. అయితే దాన్ని అందరు కూడా చేయాలి. ఇప్పుడు సర్పంచ్ 100 రోజుల పని పెడితేనే మనకు పోయిన శ్మశాన వాటిక కట్టినాం, ప్రకృతి పల్లె ప్రకృతి వనంతో చెట్లు పెంచినాం, ఊళ్ళో సీసీ రోడ్లు వేసినాం. మీకు 300 రూపాయలది ఎక్కువ లేబర్ కాంపోనెంట్ డబ్బులు ఎక్కువ ఒడవాలి. ఎక్కువ కొడితే ఇంకో 4 రోడ్లు ఎక్కువ వస్తాయి. ఈ 100 రోజుల పని కొరకు పేదోని కడుపు నింపడమే కాకుండా గ్రామాలలో సీసీ రోడ్లు అవుతున్నాయి, డ్రైనేజ్ అవుతున్నది, అదేవిధంగా గార్డెన్ పల్లె ప్రకృతి వనం పెరిగింది. పోయినసారి కేసీఆర్ గవర్నమెంట్ లో ఈ 100 రోజుల పనులకి వెళ్ళి పల్లె ప్రకృతి వనం చేసేది.
రోడ్లు వేసిండ్రు. ఈ 100 రోజుల పనులకి వెళ్ళే మనం ఈ రోజు శ్మశాన వాటికలు కట్టి ఇవన్నీ కూడా పోతాయి, నీరు గారుస్తుంది అనేటువంటి ఒక ఆలోచన విరమింపజేసుకోవాలనేటువంటి ఒక కార్యక్రమాన్ని మనం ఈ రోజు తీసుకున్నాం. కనుక దీన్ని ఇప్పుడు మీరు మహిళా సోదరుమణులు 100 రోజుల జాబ్ కార్డు ఉన్న ప్రతి వ్యక్తి కూడా దీనికి ప్రజలకు ఎడ్యుకేట్ చేసి ఇంకా మీరు విస్తృతంగా మీరు ప్రచారం చేసి ఏం చేస్తుంది ప్రభుత్వం అని తెలియజేయడానికి ఈ యొక్క మిమ్మల్ని ఈ రోజు మనం పెట్టినాం శ్రీరామ్జీ, ఏదో VBG Ramji చట్టం అట. ఈ రామ్జీ గాంధీ తాత కంటే గొప్పోడు ఎవడు అన్నాడు ఈ దేశంలో? కనుక ఈ పేరు చట్టాన్ని పేరు మార్చుడు ఒకటి, ఈ చట్టము స్కీమ్ రోజు 300 రూపాయలు వచ్చే స్కీమ్ను నీరు గార్చే ప్రయత్నం, ముఖ్యంగా రద్దు చేసే ప్రభుత్వం. రాష్ట్రాల మీద 40% ఇవ్వాలంటే వాడు ఇయ్యడు, మనం ఈ స్కీమ్ పెట్టాం, వాని మీద రా వేద్దాం, ఈ పేదోని కడుపు నిండది, ఈ 100 రోజుల పని నీరు గారుతుంది అనేటువంటి ఒక ఈ పథకం ఏదైతే ఉన్నదో దీన్ని కొనసాగించాలని మనం ఈరోజు దేశవ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతో ఈరోజు మనం కొంపల్లిలో నేను ఇక్కడ అటెండ్ అయ్యి జిల్లా అధ్యక్షుడు పట్టు కరుణాకర్ గారు, రవి గారు, మండలాధ్యక్షుడు గారు, మేమందరం కూడా నిరసన కార్యక్రమంలో మీ అందరికీ తెలియజేయాలని కొంపల్లి గ్రామానికి రావడం జరిగింది. దీన్ని మీరు అక్కలు, చెల్లెలు, అన్నలు, అందరు తమ్ములు అందరూ కూడా మీరు ప్రజలకు ఎక్కువ మందికి చెప్పి దీన్ని ఎడ్యుకేట్ చేసి దీన్ని మనము దీనివల్ల చాలా నష్టాలు, సీసీ రోడ్లు కావు, డ్రైనేజీలు కావు, మనకు 100 రోజుల పని కడుపు నిండది, శ్మశాన వాటికలు కావు, తర్వాత మనకి పల్లె ప్రకృతి వనాలు, ఇవన్నీ కూడా వీటితోనే జరిగినటువంటి అభివృద్ధి గతంలో. కనుక ఇప్పుడు సీసీ రోడ్లు వేసే బిల్లులు వస్తలేవు. మీ లేబర్ కాంపోనెంట్ పెరగాలి. అంటే పెరగాలంటే ఏం చేయాలి? మీకు ఒక గంట అర్ధ గంట పోయినా 300 ఇచ్చేయాలి. మేము అదే ఇప్పుడు కలెక్టర్లకు ఎంపీడీఓలకు చెప్పినాం, లేబర్ కాంపోనెంట్ ఇస్తే మాకేంది, ఇప్పుడు నీ కడుపు నిండాలని మనం పెట్టినాం, దానికి ఓసుడెందుకు, 150 ఇచ్చుడెందుకు, 100 ఇచ్చుడెందుకు, 300 ఇవ్వాలి. ఆ కోసుడు విధానం వద్దు. అమ్మ పనికి పోయే స్కీమును వాళ్ళు ఇప్పుడు దీన్ని రద్దు చేయాలనేటువంటి ఆలోచన ఉన్నది. దాన్ని మనం రద్దు చేయొద్దు, దీన్ని యథావిధిగా కొనసాగించాలనేది మనం పోరాటం చేయాలి. ముఖ్యంగా ఇది అర్థమైందా?
అర్థమైంది.
కనుక యథావిధిగా పోరాటం చేయాలి. మా ఎంపీడీఓ గారు ఉన్నారా ఇక్కడ? ఏ బాబు, ఏ
ఎందుకు పని బంద్ చేయాలి?
సీనే.
పేదలు సాదా ఎట్లా బతకాలి? ముసలోళ్ళు మునిగి ఎట్లా బతకాలి?
గది మన మళ్ళీ
కాళ్ళు లెక్క వేలడం, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి. మేము కాళ్ళు లెక్కలు అమ్మాడుకుంటూ పోతారు.
అందుకే అమ్మా మీ అందరి మునుగుల కొరకు, కూలీల కొరకు, కూలీల కొరకు, బువ్వలేని కొరకు ఈ పెట్టిన స్కీమ్ ఇది కొనసాగించాలనేటువంటి ఒక ఆలోచన.
అయినా అంటారు
మాట్లాడు,
పోరాటం
స్పీచ్ ఇచ్చిన ఇప్పుడు ఈ స్కీమ్ మంచిదా కాదా?
మంచిదే.
దీన్ని రద్దు చేయాలనా?
చేయాలి,
రద్దు చేసిన ఏం చేయాలి?
అడగాలి,
దాన్ని రద్దు చేయకుండా మనం కొట్లాడాలి.
అడగాలి.
ఏమి అవునా? అదే. దీని పేరు మారవద్దు. గాంధీ తాత, గాంధీ తాత పేరు మారవద్దు. గాంధీ తాత పేరు ఇదేంటి? మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకాన్ని, చట్టాన్ని పునరుద్ధరించాలి. ఈ పేరు మార్చేటువంటి ఆలోచనను మానుకొని ఇదే పేరు మీద 100 రోజుల పనిని నడపాలి అని నడపాలి. నడుపుతూ ఇగో ఇక్కడ ఏమన్నారు, గతంలో 60 రోజుల పనులపై మీరంతా కూడా చదవాలి. గతంలో పనులకు సంబంధించిన వేతనాలు 100% కేంద్రం నుండి వచ్చేవి. ఇప్పుడు కేంద్రం 60% భరిస్తే మిగతా 40% రాష్ట్రం భరించాలి. ఈ నేపథ్యంలో రాష్ట్రాలపై ఆర్థిక భారంతో నిధుల కొరత, నిధులు మంజూరులో జాప్యం జరిగే అవకాశాలున్నాయి. ఇప్పుడు ఇక్కడ రాష్ట్రాలలో అప్పులపాలు అయినాయి. ఈ 100 రోజులు 40% వాడు ఇయ్యడు, లేకపోతే ఇదేంది జాప్యం జరుగుతుంది. జాప్యం జరిగి పేమెంట్ కాదు. కనుక ఈరోజు దీని స్కీమును కూడా మొత్తం 100 రోజులు 100% కూడా కేంద్రమే ఈ పైసలు గతంలో ఇప్పుడు 15 ఏళ్ళు అవుతుందా? 15 సంవత్సరాలు అవుతుంది.
15 సంవత్సరాలు.
అంటే ఇంకోటి ఏందమ్మా, ఈ చూడండి, ఉపాధి హక్కు పథకం వలన గతంలో ప్రజలు సంవత్సరానికి 100 రోజులు పోయేది. ఇప్పుడు దాన్ని ఏం చేసిందంటే గతంలో ఏ గ్రామీణ ప్రాంతంలో అయినా పనికోరే వీలుండేది. ఇప్పుడు జీరామ్జీ చట్టం కింద కేంద్రం ఎంపికం చేసిన పంచాయతీలు మాత్రమే పనిచేయాల్సి ఉంటుంది. ఈ పంచాయతీలనే పనిచేయాలంటే ఆ చేయాలి, ఆ ఊళ్ళు ఇంకా వేరే ఊళ్ళు అద్దట. గతంలో ఏడాది పొడుగునా ఉపాధి కల్పించేవారు. ఇప్పుడు వ్యవసాయ సీజన్లో 60 రోజుల పనులపై నిషేధం విధించారు. 100 రోజుల దాన్ని 60 రోజుల చేసిండ్రు.
చేసిండ్రు.
దీనివల్ల కూలీలకు పని అవకాశాలు తగ్గి తక్కువ వేతనాలకు పని చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
కనుక ఇది మీకు ఇంకా ఇదంతా మీరు చదివితే అర్థమవుతుంది. అంటే దానివల్ల 100 రోజుల పనిని 60 రోజులకే చేసి ఆ 60 రోజులలో కూడా రాష్ట్రమే 40% ఇవ్వాలి, కేంద్రం మేము 60 ఇస్తాం, మీరు 40 రూపాయలు పెట్టుకోవాలి 100 రూపాయలలో, మేము 40 ఇస్తాము అంటున్నది. గతంలో మాదిరిగా 100 రోజుల పని ఇవ్వాలని మనం అంటున్నాం, గతంలో మాదిరిగా కేంద్రమే భరించాలంటున్నాం, గతంలో మాదిరిగా గాంధీ తాత పేరే మారవద్దు అని అంటున్నాం. ఇది మంచిదా కాదా? అందుకే ఈ వాస్తవాలు ప్రజలకు తెలియజేసారు. కింది స్థాయిలో తెలియదు. ఈ 100 రోజుల పని బంద్ అయితే ఇక్కడ ఉన్నోడే పని చేసిండు అనుకుంటారు.
అట్లనే అనుకుంటారు మరి.
మరి మనం పోదామా?
అందుకే మనం
పోదాం. ఓకేనా అమ్మా?
అమ్మ ఒక్క నిమిషం కూర్చో. ఒకసారి అందరు కూర్చోండి.
అందరూ కూర్చోండి, కూర్చోండి. తినండి, కూర్చోబెట్టు.
ఫోటోలు
నాయన
Photo bro, video.
Brother, ఎంకోరా ఎంకోరా. అదే ఎమ్మెల్యే సార్ నోటీసులో పెట్టారు సార్. సార్ ఫోన్ చేసి మరి మంత్రి గారు వినేశ్వర హోటల్లో, సార్ హోటల్లో బ్రేక్ఫాస్ట్ చేస్తారు అని చెప్పి చెప్పిన తర్వాత మంత్రి గారు లొకేషన్ ఎక్కడ అని అడిగారు. అంటే మళ్ళీ గన్మెన్ అడిగాను సార్, ఆల్రెడీ నియర్ నర్సంపేట అని చెప్పి. తర్వాత నర్సంపేట అంటే 50 నిమిషాలు చేరుకున్నాం, 40 నిమిషాలు. సో ఇప్పుడు ప్రోగ్రామ్ మధ్యలోనే స్టాప్ చేసింది సార్. వెహికల్ ఎక్కడైనా సిద్ధంగా ఉన్నది. మన హోటల్కి వచ్చేస్తాను మరి. ఏ మంత్రి సార్, ఓకే సార్. మరి బ్రేక్ఫాస్ట్ ఎక్కడ పెడతారో ప్లాన్ చేయండి సార్. అంతే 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 సార్, అంతే.
Banner photo.
Voice తీసిన
ఒకసారి ఫ్లెక్స్.
ఒక్కసారి పక్క జరుగు బడా భాయ్, थोड़ा సైడ్ లేడో భయ్యా. ఫ్లెక్సీ.
అనేటువంటి స్కీమ్లు మనం అందరూ కూడా ఆలోచన చేయమని మీ అందరూ కూడా సహకరించి మనము ప్రజలకు తెలియజేసి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ ఉండాలి, పేదలకు భరోసా ఇంతకుముందు ఇచ్చినట్టే ఉండాలి అనేది మనము ప్రజలకు తెలియజేయాలి. ఓకేనా? రైట్, నమస్కారం.
పని చేయండి. వస్తాడు వస్తాడు. బండి పట్టుకుని రా ఇక.